హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనము ముందు వీడియోస్లో ఇలా టూ పీసెస్ మిగిలితే ఫ్రంట్ నెక్ ఎలా చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది నేర్పించాను కదా. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ రౌండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇలా త్రీ పీసెస్ సైడ్ పీసెస్ మిగిలినవి దాన్ని జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా దారం ఏమిటి కట్ చేసేసుకొని ఈ విధంగా మళ్ళీ పైన ఒక కుట్టు వేయాలి. ఇలా మనకైతే ఒక స్క్వేర్ లాగా తయారైపోయింది కదా. బ్యాక్ నెక్ ఆల్రెడీ కట్ చేసుకుంటాం కదా, ఆ పీస్ తీసుకోండి. క్యాన్వాస్ పేపర్ ఒకటి తీసుకున్నాను నేను. మీ దగ్గర ఇది లేకపోతే స్టిఫ్గా ఉండే కాటన్ క్లాత్ యూజ్ చేయండి. ఇలా నెక్ అయితే క్యాన్వాస్ పేపర్ మీద పెట్టేసుకుని ఈ విధంగా నెక్ అయితే డ్రా చేసుకుందాము. డ్రా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ పక్కకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేద్దాము. ఈ విధంగా లోపల నెక్ కూడా కట్ చేయాలి. ఇలా అయితే మనం నెక్ రెడీ చేసుకున్నాం కదా, దీన్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఈ పీస్ అయితే సరిపోవట్లేదు కదా, కానీ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది సిల్క్ టాప్ కాబట్టి సిల్క్ టాప్కి సిల్క్ క్లాతే వేయాలి, దాని లైనింగ్ వేస్తేనే బాగుంటుంది మనకి. ఇప్పుడు చూసారు కదా, ఒక సైడ్ నేను మంచిగా పెట్టాను, అరేంజ్ చేశాను. ఇలా పెట్టుకుని క్లాత్ మీద క్యాన్వాస్ పేపర్కి స్టిచ్ వేయండి. ఈ విధంగా మిడిల్లోకి వచ్చిన తర్వాత దీన్ని తీసుకొచ్చి ఇటు సైడ్కి పెట్టండి, లోపలికి పెట్టండి. ఎందుకంటే మనకు అటువైపు ప్లేస్ సరిపోవట్లేదు కదా క్లాత్కి, అందువల్ల. ఓకే, ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు రౌండ్ ఎక్కడ తప్పు పోకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. లోపల ఉన్న క్లాత్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బయట పక్కన మనకి ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. దాన్ని ఉంచుకొని మిగతాదంతా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అంచుల వరకు ఈ విధంగా ఒక పావు ఇంచు, ఎక్కువ వద్దండి, ఎందుకంటే మనకు అసలు క్లాతే లేదు కాబట్టి అరేంజ్ చేసుకోవాలి కదా ఎలాగోలా. కాబట్టి పావు ఇంచు వరకే లోపలికి ఉండే విధంగా క్యాన్వాస్ పేపర్తో సహా తిప్పండి, ఏం కాదు. ఓకే, క్యాన్వాస్ పేపర్తో సహా మడత పెట్టండి. ఓకే, ఇలా ఈ విధంగా మడత పెట్టుకుంటూ చిన్న చిన్నగా స్టిచ్ వేసుకుంటూ రండి.
చాలా బాగుంటుందండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఏ డ్రెస్కి ఆ క్లాత్ వేస్తేనే అందమండి, వేరే తీసుకొచ్చి వేస్తే నెక్ అనేది చూడ్డానికి బాగోదు. కొంచెం బయటకు కనిపించినా చాలా చండాలంగా ఉంటుంది డ్రెస్సులకు వచ్చేసి కదా. ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పై భాగం. ఈ విధంగా రెడీ చేసుకున్నాక డ్రెస్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. డ్రెస్కి మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ ముందే స్టిచ్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ విధంగా నెక్ తీసుకొచ్చేసి మనం రెడీ చేసుకున్న క్యాన్వాస్ పేపర్ని ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలండి. ఇది కూడా సేమ్ అంతే, ఒక పావు ఇంచు ఖర్చు వదులుకుని స్టిచ్ వేయండి. రెండు కలిపి జారిపోకుండా ఇలా చిన్న చిన్నగా వేయండి. ఓ హైరానా పడిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసి నెక్ని చెడగొట్టద్దండి. నీట్గా ఎలా ఉందో అలా వేసేయండి. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత నెక్కు వచ్చేసి రౌండ్స్ దగ్గర చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోండి. ఈ కట్స్ కూడా చాలామంది గబగబా పెట్టేస్తూ ఉంటారండి. నీట్గా నిదానంగా పెట్టండి, డ్రెస్ కట్ కాకుండా. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇలా దీన్ని లోపలికి మడిస్తే చాలా బాగుంటుందండి ఫినిషింగ్. చిన్నగా ఒక స్టిచ్ వేయండి. చూడండి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా బోర్డర్ మీద వేసినట్టు స్టిచ్ వేయండి. ఇవతలకి రావద్దండి, అంటే డ్రెస్ పైనకి అంచుల మీదే కుట్టు ఉండాలి. అసలు కుట్టు వేశారా లేదా అన్నట్టు ఉండాలి. డబల్ స్టిచ్ వేయొద్దు. ఓకే, ఈ సింగిల్ స్టిచ్ నీట్గా ఉంటుంది డ్రెస్సులకి. అంతా వేసిన తర్వాత నేను మీకు చూపిస్తానండి. ఇది చాలా broad neck, eight and half ఉంది. చాలా బ్రాడ్ నెక్ అండి ఇది. దీనికి ఇక్కడ షోల్డర్స్ దగ్గర థ్రెడ్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ డ్రెస్ జారినా కానీ థ్రెడ్స్ అనేవి మనకి సేఫ్టీగా ఉంటాయి. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. దీనికి చేతి పని చేసుకుంటే అయిపోతుంది. ఓకే, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి డ్రెస్ వచ్చేసి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీకు వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి.